అమరావతి రాజధాని రియల్ ఎస్టేట్ మీద వీడియో చేయాలంటూ చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్లు చేస్తున్నారు. అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో రియల్ ఎస్టేట్ స్తబ్దుగా ఉంది. అయితే ధరలు పతనమయ్యాయా, తగ్గాయా అంటే లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే ధరలు ఉన్నాయో ఆ ధరలు కొనసాగుతున్నాయి. అయితే కొత్తగా భూములు కొనుగోలు చేసేవారు, ప్లాట్స్ కొనుగోలు చేసేవారు అమరావతి రాజధాని ఏదైతే అమరావతి మండలం, పెదకూరపాడు మండలాల్లో పన్నెండు గ్రామాలకు విస్తరిస్తుందో ఆ గ్రామాల్లో రైతుల వద్ద నుంచి భూములు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆ గ్రామాల్లో పూలింగ్కి కొనుగోలు చేసిన భూమిని పూలింగ్కి ఇచ్చినా కూడా ప్రభుత్వం నుంచి పన్నెండు వందల యాభై నుంచి పద్నాలుగు వందల యాభై గజాల దాకా ల్యాండ్ వస్తుంది. యావరేజ్ నలభై వేలు గజం వేసుకున్నా కూడా ఆరు కోట్ల పైనే ధర దక్కుతుంది. ప్రస్తుతం ఆ ప్రాంతాల్లో కోటిన్నర నుంచి మూడు కోట్ల దాకా నడుస్తూ ఉంది ఎకరం. అమరావతి రాజధానికి దగ్గరగా ఉన్న నరకుళ్ళపాడు గ్రామాల్లో కొంచెం ఎక్కువ ధర ఉండొచ్చు. ఉంగుటూరు వెళ్ళేసరికి కొంచెం తక్కువ ధర ఉంటుంది, బలుసుపాడు, ఖమ్మంపాడు ఆ ప్రాంతాల్లో. అంతేకాకుండా ఎన్ఆర్ఐలు కానీ వీళ్ళంతా పెదకూరపాడు నియోజకవర్గము, సత్తెనపల్లి నియోజకవర్గము, అటు మేడికొండూరు మండలం, తాడికొండ, పల్నాడు ప్రాంతాల వైపు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీంతో అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల రాజధానిలో ఫోకస్ తగ్గింది. అసలు కొనుగోలు చేయడం లేదా అనడానికి వీల్లేదు. ఎందుకంటే అమరావతి కోర్ క్యాపిటల్లో కనీసం కొనుగోలు చేయాలంటే గజం అరవై వేల రూపాయలు పెట్టాల్సి ఉంటుంది. రెండు వందల గజాలు కొనుగోలు చేయాలంటే కోటి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది రెండు వందల గజాల బిట్టుకే. అందువల్ల కొనుగో కొనుగోలు చేసే పెట్టుబడిదారులు ఏం చేస్తూ ఉన్నారు, ఆ కోటి ఇరవై లక్షలతో ఎకరా భూమి కొనుగోలు చేసుకుంటూ ఉన్నారు. ఎకరా భూమి కొనుగోలు చేసుకుంటే భవిష్యత్తులో పన్నెండు వందల యాభై నుంచి కొంత వాణిజ్య కమర్షియల్ బిట్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పద్నాలుగు వందల యాభై గజాల దాకా భూమి వచ్చే అవకాశం ఉంది. అమరావతి రాజధాని అటుగా విస్తరిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం కూడా రాబోతా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ధరలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే సిఆర్డిఏ కొత్తగా వేసే లేఅవుట్లకి అనుమతులు ఇవ్వడం లేదు, అటు హోల్డ్లో పెట్టింది. దీంతో రియల్ ఎస్టేట్కి కూడా కొంత దెబ్బ. అమరావతి రాజధాని విస్తరణ కోసం పన్నెండు గ్రామాలను ఇప్పటికే పల్నాడు జిల్లాలో సెలెక్ట్ చేశారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఒక ఐదు గ్రామాలు అమరావతి రాజధానిలో కలుపుతున్నారు. రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ జిల్లాలోని కంచికచర్ల, నందిగామ, వీర్లపాడు, ముప్పాళ్ళ, చందర్లపాడు ఇవన్నీ కూడా అమరావతి రాజధాని, అమరావతి రాజధానికి సంబంధించిన పరిశ్రమలు అవన్నీ రాబోతా ఉన్నాయి. కృష్ణానది మీద ఇప్పటికే విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా ఆరు లైన్ల బ్రిడ్జి వచ్చింది. మరో నాలుగు ప్రాంతాల్లో కూడా కృష్ణానదిని అటు ఇటు దాటడానికి బ్రిడ్జిలు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఎన్టీఆర్ జిల్లాకి అమరావతి రాజధానికి కనెక్టివిటీ బాగా పెరుగుతుంది. మరొక వైపు జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కూడా సిక్స్ లైన్స్ రహదారిగా అభివృద్ధి చేయడానికి డిపిఆర్ సిద్ధమైంది. రాబోయే కొద్ది రోజుల్లో పనులు ప్రారంభమైతే అది కూడా పూర్తయితే హైదరాబాద్కు కూడా కనెక్టివిటీ మరింత ఈజీ అవుతుంది. ప్రస్తుతానికైతే అమరావతి రాజధాని కోర్ గ్రామాల్లో ముప్పై ఇరవై తొమ్మిది గ్రామాల్లో రియల్ ఎస్టేట్ స్టెబిలైజ్గా ఉంది, ధరలు అయితే తగ్గలేదు, కొనేవాళ్ళు పెద్ద ఎత్తున అయితే రావడం లేదు. ఎందుకంటే పక్కన కొత్తగా అమరావతి ఏదైతే విస్తరించబోతా ఉందో ఆ ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కొంతవరకు అక్కడ ఇన్వెస్ట్ చేసిన తర్వాత మరలా అమరావతి రాజధానికి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి రాజధాని కోర్ గ్రామాల్లో ఇప్పటికే యాభై వేల నుంచి డెబ్బై వేల దాకా గజం నడుస్తూ ఉంది కాబట్టి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. వారు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఒక రెండు వందల శాతం మూడు వందల శాతం పెరిగేది చూసుకుంటారు ఎవరైనా. అమరావతి కోర్ కోర్ గ్రామాల్లో విలేజెస్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో పనులు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లోనే ఒక సంవత్సరంలోనే గజం లక్ష రూపాయలు అమ్మే ప్రాంతాలు కూడా ఉన్నాయి. అయితే దీని సరౌండింగ్స్లో పెరిగే వేగంతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం స్లోగా ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం స్ప్రెడ్ అయ్యాయి. అంతేగాని అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోవటం అంటే ఏం లేదు. రాబోయే రోజుల్లో అమరావతిలో ఒక ఎంఎన్సీ కంపెనీ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ముందుకు వస్తూ ఉంది. ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. మరింత ముందుకు వెళ్ళిన తర్వాత దాని గురించి మరో వీడియోలో మనం సమాచారం తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.